నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rameshwari silks Habsiguda street number ఎయిట్కి వచ్చానండి. రామేశ్వరి సిల్క్స్ నుంచి చూపించే చీరలు ఒక్కొక్కసారి నాకే మైండ్ బ్లోయింగ్ అవుతుంది. ఏంటి అసలు ఈ ధర ఏంటి, ఆ చీర క్వాలిటీ అబ్బా ఎంత బాగుంది, షాక్గా ఉంటున్నాయి ధరలన్నీ కూడా. అలా చాలామందికి నచ్చుతున్నాయండి. నేను ఏం చేస్తున్నానంటే వీళ్ళతో మాట్లాడి ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి ప్లాన్ చేద్దాం. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు మనం ఎక్కువ పెట్టకుండా మంచి బడ్జెట్లో మనకి శారీస్ రావాలని. లాస్ట్ టైం ఈ శారీ అయితే నేను షాక్ తిన్నాను తెలుసా, నిజంగా షాక్ తిన్నాను.
ఓకే.
ఆ ధరకి ఈ క్వాలిటీకి సంబంధం లేదండి అసలు.
మంచి
మనకు మామూలుగా ఫోర్ ఫైవ్ రేంజ్ నడిచే శారీస్ ఇవి. ఇక్కడ మనకి పదిహేడు నుంచి పద్దెనిమిది వందల లోపు వస్తుందండి, అంటే హోల్సేల్ కాబట్టి. సో మీకు ఈరోజు సునీతను పరిచయం చేస్తున్నాను. సునీత, సో ఈ స్టోర్ వారిది.
నమస్తే అండి.
తను మన వీడియోలోకి రాలేదు కానీ వాళ్ళ వీడియోస్ చేస్తూ ఉంటారు. కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చుతాయి సునీత మీ దగ్గర.
Okay. Thank you. మీరు వచ్చారు స్టోర్‌కి, చాలా హ్యాపీగా ఉంది.
<laughs> Thank you
మంచి పాజిటివ్ వైబ్ అయితే వచ్చేసిందండి.
thank you thank you. నిజంగా నాకు ఎక్కడ ఆశ్చర్యం అంటే సునీత, మీ స్టోర్లో నూట యాభై చీర ముట్టుకున్నా కూడా క్వాలిటీ చాలా బాగుంది.
క్వాలిటీ కంపల్సరీ, మేము క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇస్తాం ఫస్ట్.
క్వాలిటీ రామేశ్వరులు ఏది మనం తీసుకున్నా కూడా క్వాలిటీ చాలా బాగున్నాయండి. చిన్న శారీస్ నుంచి పెద్ద శారీస్ వరకు కూడా, ఇక కాటన్ ఏదైనా కూడా. నాకు అందుకే నేను మిమ్మల్ని వీక్ వీక్ వీడియో అడిగింది, ఎందుకంటే డైలీ యూజ్ వాళ్ళు ఉంటారు, శుభకార్యాల వారు ఉంటారు, చీరల బిజినెస్ వాళ్ళు ఉంటారు.
అవునండి. అవును. అవును.
అలా ఎవరికి కావాలంటే వాళ్ళకి తీసుకుంటారు కదా అని నేను అడగడం, సునీత్ గారు ఓకే అనడం, సో నేను షోలు చేయడం జరుగుతుంది. అంటే ఈరోజు కూడా కొన్ని ఫ్యాన్సీ అనుకున్నాను నేను శారీస్
లేదండి, వెంకటగిరిలో వచ్చాయి లైట్ వెయిట్ అండ్ మంగళగిరిలో కూడా చాలా ఐటమ్స్ వచ్చాయి. ఒక్కసారి అవి చూడండి మీరు.
పట్టులో వచ్చాయి, అయితే అవి చూడటం బెటర్ కదా.
పట్టులో వచ్చాయండి, ప్యూర్ ఐటమ్. అవునండి.
శుభకార్యాలు వంటివి ఉంటాయి కదండి. ఇప్పుడు మనకి ఉపనయనాలు ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి, గృహప్రవేశాలు ఉంటాయి, ఒకటని కాదు. సో పెట్టుబడి చీరలు ఒక సెగ్మెంట్ తీసుకున్నాం. మీకు ఎలా కావాలంటే అలా ఐదు వందల నుంచి మనం నాలుగు వందల డెబ్బై ఆరు, ఐదు వందలు కూడా కాదు, చాలా చక్కటి శారీస్ అవి చూసాము. ఇంకొకటి కూడా నేను పెట్టుబడి చీరలకే వెళ్దాం అనుకుంటే సునీత్ ఏమంటున్నారంటే ప్యూర్లో వచ్చాయండి, మంగళగిరి వచ్చాయి, ఆ తర్వాత మీకు కుప్పడంలో వచ్చాయి, వెంకటగిరిలో వచ్చాయని చెప్తున్నారు. సో అక్కడ సర్ది పెట్టారు అవేనా?
అన్ని సర్ది పెట్టాము ఒకసారి మీకోసము, ఒకసారి చూడండి.
ఓ <laughs> ఓకే.
బ్యూటిఫుల్ అండి కలెక్షన్ అన్ని కూడా బ్యూటిఫుల్ కలెక్షన్.
ఇవి కూడా మాకు హోల్సేల్లో వస్తాయి సునీత్ గారు?
హోల్సేల్ ప్రైస్ ఏవి తీసుకున్నా కూడా మీకు, ఏవి తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే మీకు.
ఏ శారీ తీసుకున్నా ఒక్కటి కూడా తీసుకోవచ్చండి. ఆ అవకాశం మనకి రామేశ్వరి సిల్క్స్లో ఉంది. పట్టు చీరల స్టోర్ అయితే చాలా బాగుంది. మొన్న నేను చూ అది చూపించండి ఒకసారి.
ఓకే, thank you madam.
పట్టు చీరలు పెళ్ళిళ్ళు వాళ్ళు అంతా కొంటున్నారు. వాళ్ళు ఏం శారీ బిజినెస్ వాళ్ళు కాదు, అందరూ పెళ్ళిళ్ళ నిమిత్తం వచ్చిన వారు కదా.
అవునండి,
ఎందుకంటే ఇప్పుడు మిడిల్ క్లాస్లో పెళ్ళిళ్ళకి ఒక్క రూపాయి తగ్గినా తగ్గినట్టే, బోల్డ్ ఖర్చు అవుతుంది.
తగ్గినట్టే. అవునండి, అవును,
మనం చూసే ప్రతి చీర కూడా ఇక్కడ మనం ప్యూర్లో అయితే రెండు నుంచి ఐదు వేలు డిఫరెన్స్ కనిపిస్తుంది.
ఫ్యాన్సీ శారీస్లో అయితే రెండు వందల నుంచి వెయ్యి రెండు వేలు కూడా కనిపిస్తూ ఉంటుంది.
అరౌండ్ మాకు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అయితే వేరియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది బయట బయట ప్రైస్ తో కంపేర్ చేస్తే.
ఖచ్చితంగా ఉంటుంది. అవును. ఇంకొక లక్ ఏంటంటే ఇక్కడ ఇంత ఇంతకు ముందు ఎప్పుడు కూడా హోల్సేల్ వాళ్ళే చీరల బిజినెస్ వాళ్ళే తీసుకెళ్లేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే అందరికీ కూడా ఎవరికైనా కూడా హోల్సేల్ ధరలో ఇస్తున్నారు. ఒక్క చీర అయినా తీసుకోవచ్చు కదా.
సింగ్ సింగిల్ పీస్ అయినా కూడా.
అలాగే రామేశ్వరి సిల్క్స్కి సంబంధించి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా పేజ్ ఉంది. సునీత తనే చక్కగా డిజైన్ చేసి తనే అన్నీ కూడా ప్రజెంట్ చేస్తూ ఉంటారు. మీరు నేనంటే రెగ్యులర్ చేయలేను కాబట్టి మీరు ఆ రెండు కూడా ఫాలో అయితే రోజు అప్లోడ్ చేస్తారేమో మీరు everyday.
ఎవ్రీ డే అండి, every every day two to three videos అయితే మనకి ఫ్యాన్సీలో అన్ని పట్టులో కానీ ఫ్యాన్సీలో కానీ మనకి డైలీ వేర్లో కానీ every every type of sari కూడా మనకి అప్లోడ్ అవుతూ ఉంటుంది.
చక్కగా అలా చూసుకుని కావాల్సిన వారు ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు, లేదంటే స్టోర్నైనా విజిట్ చేయొచ్చు.
స్టోర్ విజిట్ అవ్వచ్చు.
మరి అయితే మనం మంగళగిరి, కంచి కుప్పడాలు ఇవన్నీ చూసేద్దాం రండి. ఫస్ట్ దీపక్ గారు మనం చూసేది
ఫస్ట్ మనం ఇవాళ కంచి కుప్పడం అండ్ మంగళగిరి కలెక్షన్లో అయితే తీసుకున్నాం. ఇది వచ్చి మనకి కంచి కుప్పడంలో వస్తుంది. అయితే కుప్పడం అంటే మనకి వీవింగ్ బార్డరే వస్తుంది, కంటిన్యూ బార్డరే వస్తుంది. వీటిలో మనకి కుట్టు బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తే అది కుప్పడం కిందకి పోతుంది. Same light weight pattern, quality చాలా బాగుంటుంది and light weight and new pattern ఇది.
quality బాగుందిగా, <laughs>
ఇంకా మార్కెట్లో మీకు ఎక్కడ కనిపించకపోవచ్చు.
రాలే రాలేదు.
మ్యాక్స్ టూ సైడ్ కూడా మనకి equal border, silver small border వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి మ్యాంగో బూటీస్ అండ్ రిచ్ పళ్ళు.
స్మాల్ సైజ్ బార్డర్ కావాలనుకునే వాళ్ళు they can pick these type of saris.
ఓ కానీ చాలా బాగుందమ్మా, క్వాలిటీ బాగుంది. ఇప్పుడు అసలు మీరు కట్టుకున్న ఫ్యాన్సీ చీర అయితే ఇంకా నాకు మైండ్లోంచి అసలు ఆశ్చర్యం పక్కకి వెళ్ళట్లేదు. ఆమె కట్టుకున్నారు, ఎంత బాగుందో చూడండి. సో అలా ప్రతిదీ కూడా క్వాలిటీ ఉంటాయి. ఇవి ఎంత ఉన్నాయి
ఈ sari price three thousand two hundred and eighty six rupees only హోల్సేల్లో.
wholesale ధర మనకి?
ఇదే మార్కెట్లో వచ్చేసరికి మనకి అబోవ్ ఫైవ్ ఉంటుంది మినిమం అయితే ఫైవ్ అబోవ్ ఉంటుంది.
ఫైవ్ సిక్స్ దాకా ఉండి దీని మీద ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉండి వస్తుంది. అంటే వాళ్ళు ఎక్కువ వేసుకుంటున్నారని కాదు, సేల్ చేసే వాళ్ళకు కూడా వాళ్ళకు ఒక ప్రాఫిట్ ఉండాలి కాబట్టి. కానీ మనం డైరెక్ట్ హోల్సేల్కి వచ్చేసాం కాబట్టి ఒక్క చీర అయినా కూడా ఇస్తారు కాబట్టి బెనిఫిట్ ఇది మనకి.
వీటిలో కలర్ కాంబినేషన్స్ బ్రైట్ కలర్స్ వస్తాయి.
చాలా బాగున్నాయి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. రెడ్ ఎంత బాగుంది శారీ, క్వాలిటీ చాలా బాగుందండి.
కొంచెం జ్యువెల్ షేడ్ లాగా
మనకి హ్యాండ్లూమ్ శారీ. సో ముఖ్యంగా ధర, శారీస్ అన్ని చోట్ల దొరుకుతున్నాయి కానీ మనకి ధర ఎంత తగ్గితే అంత లాభం కదమ్మా.
మెయిన్ కాస్ట్
నెక్స్ట్ కూడా మనం సేమ్ కుప్పడంలోనే ఇంకో వెరైటీ, కొంచెం లెంత్ బార్డర్ కాంట్రాస్ట్ కుప్పడంలోనే.
ఇది కూడా కుప్పడం, ఎంత బాగుందండి. పెళ్ళిళ్ళు వాళ్ళకి భలే ఉపయోగపడతాయి నిజంగా.
పైన సైడ్ వచ్చి మనకి స్మాల్ బార్డర్, కింది సైడ్ కొంచెం గ్యాప్ బార్డర్, మిడిల్ పార్ట్ అంతా మనకి ప్యారెట్స్ కొంచెం వీవింగ్ బూటీస్ లాగా వస్తుంది, ప్యారెట్స్ వస్తుంది చూడండి, సిల్వర్ జరీతో
బ్యూటిఫుల్ శారీ, వీవింగ్ కూడా చాలా బాగుందండి. మంచి జరి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఈ శారీ ప్రైస్ వచ్చి మనం three thousand seven hundred and thirty six ఉంది. ఇట్లా కలర్ కాంబినేషన్
ఇది కూడా అరే ఇట్లా ఎంత బాగుందండి.
ఫైవ్ అబోనే ఉంటుంది బయట అయితే మీకు
<laughs>
కలర్ కాంబినేషన్
క్వాలిటీ బాగుంది ఫస్ట్, ఎంత బాగున్నాయో. కొత్త శారీ అని అంటే మనకు తగ్గించని కాకుండా న్యూ శారీయే మనకు ఆ ధరకు వస్తుంది. మీరు కావాలనుకునేవారు ఏంటంటే ఒకటైనా ఇస్తారు కాబట్టి సాధ్యంతలో ఒకటి కాకుండా ఇలాంటి రేట్స్లో వచ్చినప్పుడు ఒక రెండు మూడు మనం తీసేసుకుంటే బాగుంటుంది. అలా కూడా ఇక్కడ ఇస్తారు. మీరు ఒక్క చీరైనా బుక్ చేసుకోవచ్చు, పది చీరలైనా తీసుకోవచ్చు.
వీటిలో colour combination
ఇప్పుడు శుభకార్య నిమిత్తం ఇది మళ్ళీ మనం కొనాలంటే ఆరు వేలు ఏడు వేలు ఉంటుంది. అదే మనకి రామేశ్వరి సిల్క్స్కి వచ్చేటప్పటికి వేలు లోపు <laughs> ఏడు వందల ఆరు రూపాయలు, అంతేనా?
three thousand seven thirty six ఏడు వందల ముప్పై ఆరు three thousand seven hundred and thirty six.
ముప్పై ఆరు, sorry three thousand seven hundred thirty six, thirty seven thirty six వస్తుంది అంతే. మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు అంటే చాలా వర్త్ అండి కుప్పడం sari.
Next okay Next కూడా మనకి మంగళగిరిలో న్యూ ప్యాటర్న్ ఇది
అచ్చా, ఇది కూడా బాగుంది.
బాగుంది. సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మీనా బూటీస్ శారీ ఆల్ ఓవర్ అండ్ పైన బార్డర్ మనకి సిల్వర్ జరీ స్మాల్ బార్డర్ వస్తుంది. మిడిల్ అంటే మిడిల్ పార్ట్ అంతా మనకి మీనా బూటీస్ వస్తుంది.
మీనా బుట్టి వచ్చి
Down side gap border style వస్తుంది చూడండి.
కదా, బ్యూటిఫుల్ శారీ అండి.
అండ్ ఇది కూడా పళ్ళు, రిచ్ పళ్ళు,
సునీత గారు చాలా తక్కువ ఉన్నాయి చూస్తే, ఎందుకంటే మనకి మంగళగిరిలో ఇలా ఈ ధరకు రాదు అసలు.
బ్లౌజ్.
ఒక మాట చెప్పాలంటే మీరు అక్కడికి వెళ్ళినా కూడా రాదు.
ఈ శారీ ప్రైస్ వచ్చి త్రీ నైన్ త్రీ సిక్స్
ఇది కూడా ఇంచుమించు ఫోర్ థౌజండ్ బిలోనే.
below four thousand. Colour combination కూడా చూసుకోండి, మంచి పేస్టల్, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్
ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. క్లాత్ కూడా ఎంత బాగుందో అంటే మనకి రామేశ్వరి సిల్క్స్లో ప్రతిదీ కూడా హోల్సేల్లోనే వస్తుంది. మీరు ఎలాంటి శారీ తీసుకున్నా కూడా హోల్సేల్లోనే వస్తుంది.
కావాలా
ప్రతిదీ కూడా లెంత్ విడ్త్ బాగుంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అంటే మనకి ఇంచుమించు ఫైవ్ ఎయిట్ వరకు కూడా చక్కగా సరిపోతుంది.
ఇవ్వండి
గిఫ్టింగ్ పర్పస్గా మీరు ఇప్పుడు ఒక శుభకార్యం అనుకున్నారు, ఒక నాలుగు వేల లోపల చీరలు పెట్టాలనుకున్నారు, ఇలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు కదా. ఈ కలర్స్ అన్నీ చూసుకోండి.
కలర్ combinations.
both pastel and dark shades కూడా వచ్చేసాయి.
అవును, డార్క్ బాగున్నాయి, అలానే లైట్ కలర్స్ కూడా బాగున్నాయి.
లైట్ కూడా చాలా
నెక్స్ట్ టైం మంగళగిరిలోని ఇంకో ప్యాటర్న్. ఇందాక మనం ప్లెయిన్ చూసాం, ఇది వచ్చి checks and small booties concept వస్తుంది.
ఇది ఒక ఇది కూడా బాగుంది.
ఇది అంతా మనకి న్యూ కలెక్షన్, ఇప్పుడు అంతా కొత్త కలెక్షన్ వస్తుంది చూడండి.
ఇది ప్లెయిన్ వస్తే అది చెక్స్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది.
సేమ్ బార్డర్ కాన్సెప్ట్లో మిడిల్ పార్ట్ అంతా మనకి సిల్వర్ జరీ స్మాల్ చెక్స్ వస్తుంది విత్ స్మాల్ మ్యాంగో బూటీస్ వస్తుంది. రిచ్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్.
ఇంకా హ్యాండ్లూమ్ శారీస్ నాకు కూడా చాలా ఇష్టం.
బ్లౌజ్కి కూడా మనకు బార్డర్ అనేది సేమ్ వస్తుంది, కంటిన్యూ వస్తుంది. వీటిలో మనకి ఫోర్ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది.
అచ్చా, చాలా బాగున్నాయండి శారీస్ ఇవి.
అండ్ శారీకి ఏదైతే మనకి కింద పైపింగ్ వస్తుంది సేమ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది వీటిలో.
అంటే మనకి అచ్చా, మనకి ఇక్కడ హోల్సేల్ ధర నేను చెప్పేది, రీటైల్ ధర కాదు. హోల్సేల్ ధరకే ఒక్కటి కూడా ఇస్తారు కాబట్టి అదే రామేశ్వరిలో ఉన్న బెనిఫిట్ మనకి. రామేశ్వరి సిల్క్స్లో మీరు పట్టు చీర, ఫ్యాన్సీ చీర ఏదైనా ఒక్కటి కొన్నా కూడా మీకు హోల్సేల్ ధరలోనే ఇస్తారు. పది కొన్నా హోల్సేల్ ధరలోనే ఇస్తారు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నెక్స్ట్ కూడా ఒకటి మంగళగిరిలో న్యూ ప్యాటర్న్.
ఇది కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్.
చాలా డిఫరెంట్ ప్యాటర్న్ and designer concept.
అచ్చా, మంగళగిరిలో కొంచెం మనకి పట్టు చీర స్టైల్లో కదా, చాలా
పట్టు, ప్యూర్ పట్టు ఇది, pure Mangalagiri. Minimum six thousand to seven thousand రేంజ్లో ఉన్న శారీస్ ఇవి అంతా.
ప్యూర్ మంగళగిరి అండి మనకి ఇది ప్యూర్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ మళ్ళీ.
క్వాలిటీ కూడా చాలా బాగుంది,
అండ్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ వచ్చి four thousand three hundred and twenty six rupees only.
చాలా తక్కువ.
Same contrast blouse, contrast పళ్ళు,
చాలా అన్నీ ఇప్పుడు మీకు రేట్స్ షాక్గా అనిపించట్లా, అన్నీ కూడా అలాగే వస్తాయండి. ఏదైనా కూడా ఇలా హ్యాండ్లూమ్ శారీస్ నుంచి మొదలు పెడితే డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా బాగున్నాయి.
నేను కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి దీంట్లో.
మంగళగిరిలో మనకి సిల్వర్ బార్డర్ తోటి శారీ అంతా చెక్స్ వచ్చి అక్కడక్కడ బుట్టీతో వచ్చి ఈ కలర్ కూడా ఎంత బాగుందో.
దీంట్లో అయితే ఇప్పుడు ఫైవ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
చాలా బాగుంది. కట్టుకుంటే ఇంకా వేరింగ్ కూడా చాలా
ముఖ్యంగా శుభకార్యం ఉన్నవారు వస్తే, పెళ్ళిళ్ళ వాళ్ళు వాళ్ళు వస్తే చాలా వరకు సేవ్ అవుతుందమ్మా.
యూజ్ అవుతాయి పూజలకు కానీ, మధ్య మధ్యలో ఈవెంట్స్ ఉంటాయి కదా, వాటి కట్టుకోవడానికి కూడా చాలా
చాలా అవును, అంటే వ్రతం ఉంటుంది, పెళ్ళి ఇలా ఉంటాయి కదండి, మనం పది పదిహేను చీరలు అవసరం పడతాయి. ఈ హోల్సేల్లో తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు దగ్గర దగ్గరగా ఇప్పుడు ఫర్ సపోజ్ యాభై వేలు ఇక్కడ మీరు కొంటే బయట డెబ్బై ఐదు వేలు అవుతుంది. ఆ అమౌంట్ మీకు సేవ్ అవుతుంది.
సేమ్
బ్లౌజులకి మిగతా వాటికి వాడుకోవచ్చు. అంటే గిఫ్టింగ్ పర్పస్గా వెళ్ళొచ్చండి, పెద్దవాళ్ళకి కావాలన్నా మీకు కావాలన్నా ఎటువంటివైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ కూడా కలర్ చాలా చాలా బాగుంది, స్నఫ్
నెక్స్ట్ వచ్చి మనం ఆర్ని కుప్పడం కుప్పడం ఆర్ని Kuppadam pattern,
ఆరణి కుప్పడం. బాగా ఎంత బాగుంది శారీ.
small equal border. Arni పట్టు ఏంటంటే టూ సైడ్ కూడా మనకి ఈక్వల్ బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్ వస్తుంది, లెంత్ అంతా రాదు దీంట్లో.
వావ్,
శారీ మిల్ పట్టు అంతా మనకి చెక్స్ వస్తుంది, micro checks and booties concept. Two side కూడా మనకి చూడండి, టూ
quality super,
పీకాక్స్ వచ్చేసాయి మిడిల్లో అంతా కూడా మనకి పీకాక్ బూటీ వచ్చేసి.
సైడ్ కూడా మంచి ఈక్వల్ బార్డర్ వచ్చింది.
క్వాలిటీ చాలా బాగుందమ్మా.
క్వాలిటీ ప్యూర్ ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యాటర్న్ ఇది. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లేన్.
పళ్ళు చాలా, అసలు ఈ స్నఫ్ కలర్ చాలాసార్లు మిస్ అయ్యాను, ఎంత బాగుందో స్నఫ్ కలర్ చూడండి.
అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చి four thousand one hundred and ninety six rupees only.
నాలుగు వేల నూట తొంభై రూపాయలకి అసలు ఆరణి కుప్పడం ఎంత బాగుందండి. హ్యాండ్లూమ్ శారీ, మంచి జరీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
And ప్రతి ప్యాటర్న్కి కాంట్రాస్ట్ వస్తుంది, కలర్ కాంబినేషన్ మంచి.
మీరు ఒక్కటి కూడా తీసుకోవచ్చు కావాలంటే.
ఇప్పుడు బాగా రన్నింగ్ కలర్ ఆరెంజ్, చాలామంది అడుగుతున్నారు.
ఇది కూడా చాలా బాగుంది, మంచి cream colour,
Off white, cream cream and pink colour combination వచ్చింది వీటిలో.
ఎంత బాగుందో శారీ.
ఇంకా ఒకసారి చూద్దాం మనం ఓపెన్ చేసి.
అచ్చా, కాంట్రాస్ట్ పింక్ వచ్చింది, మంచి కలర్ అండి.
కాంట్రాస్ట్ పింక్ ఇచ్చిన
వైట్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది, అటువంటి వారు కట్టుకోవచ్చు, ఎంత బాగుందో. అలాగే శుభకార్యం నిమిత్తం వస్తే ఏంటంటే ఇక్కడ పట్టు పంచల నుంచి మొదలుపెట్టి అన్నీ కూడా దొరుకుతాయి. ప్యాంట్ షర్ట్స్ ఉండవేమో, గిఫ్టింగ్ వరకు ఉంటాయి.
ప్యాంట్ షర్ట్ గిఫ్టింగ్ ఉన్నాయి, కాంబోస్ ఉంటాయి.
ప్యాంట్ షర్ట్స్ ఉంటాయి.
అచ్చా, మనం గిఫ్టింగ్ కావాలనుకుంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ప్యాంట్ షర్ట్స్?
ఈ టూ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి, కాంబోస్ ఉంటాయి.
టూ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. వా, అంటే ఇక్కడ టూ హండ్రెడ్ అంటే టూ హండ్రెడ్ తక్కువని కాదండి, అది బయటకు వచ్చేటప్పుడు ఒక ఆరు వందలు ఎంతో ఉంటుంది.
మార్కెట్లో మీకు త్రీ ఫోర్ హండ్రెడ్ అబోనే ఉంటుంది ఆ క్వాలిటీ అయితే.
ఇక్కడ హోల్సేల్ మనకు అవునా,
మినిమం అయితే thirty to forty percent margin ఉంటుంది మార్కెట్కి మనకి మినిమం
థౌజండ్ ఎబో వరకు కూడా ఉన్నాయి.
అది తగ్గి మాకు వస్తుంది. ఇక్కడ కొనుక్కోవడం వల్ల ఉపయోగం ఏంటి అని అంటే మనం బయట కొనుక్కునే దానికి దీనికి thirty to forty percent difference అనేది కనిపిస్తుంది.
వస్తుంది.
మనకు ఆ డబ్బులు సేవ్ అవుతాయి.
నెక్స్ట్ కూడా ఆర్ని కుప్పడం,
సాధారణంగా ఏంటంటే ఒకే సెట్ తీసేసుకోవాలి ఇలా ఉంటాయి కొన్ని హోల్సేల్ అనేటప్పటికి. కానీ రామేశ్వరి సిల్క్స్ వారు ఏంటంటే ఆ పద్ధతి ఏం పెట్టలేదు. ఒక్కటి కావాలన్నా కూడా ఇస్తారు, పది కావాలన్నా కూడా ఇస్తారు.
ఇది కూడా ఆర్ని కుప్పడంలో శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత బాగుంది చీర.
టూ సైడ్ కూడా మనకి red colour combination, equal border, కుట్టు బార్డర్ వస్తుంది వీటిలో. అండ్ పళ్ళు కాంట్రాస్ట్ రెడ్ అండ్ బ్లౌజ్ ఇది. ఇది వచ్చి కాంట్రాస్ట్, ఇంతకుముందు మనం సెల్ఫ్ చూసాం, ఇది వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది అండ్ కుట్టు బార్డర్ వస్తుంది వీటిలో.
కుట్టుబార్డర్
ఈ శారీ ప్రైస్ వచ్చి five thousand six hundred and twenty six rupees only.
చాలా చాలా బాగుందండి.
వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, కలర్ కాంబినేషన్తో పాటు చేంజ్ అవుతూ ఉంటుంది.
అచ్చా, బార్డర్ అది చేంజ్ అవుతూ ఉంటుంది, చీర మిడిల్లో ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, సేమ్ బార్డర్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది,
క్లాత్ కూడా చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవి. ఇక్కడ ఆరణి కుప్పడం మనకి ఇంచుమించుగా ఆరణి పట్టు చీరలానే ఉంది ఈ క్లాత్ అయితే.
సేమ్ పట్టు, బట్ ఏంటంటే కొంచెం కుప్పడం అనేసరికి కుట్టు బార్డర్ వస్తుంది కదా, దాన్ని కుప్పడం అంటారు.
వా, ఎంత బాగుందమ్మా ఇది కదా.
కలర్ కాంబినేషన్
క్లాసీ
మంచి గ్రీన్ కి బార్డర్, అసలు పట్టు చీర ఆరణి పట్టు చీర సేమ్ అంతే. ఇది ఇంకా బాగుంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్ చూడండి.
ఇప్పుడు మన ఛానల్ నిజంగా చెప్పాలంటే శుభకార్యాలు ఉన్నవారు అదృష్టవంతులని నేను చెప్తానండి. రామేశ్వరి సిల్క్స్లో ప్రతిదీ కూడా మీరు గిఫ్టింగ్ పర్పస్గా అనుకునే ప్రతి చీర కూడా thirty to forty percent difference వస్తుంది. కాబట్టి మీరు హాయిగా గిఫ్టింగ్ పర్పస్, మీరు పెళ్లిలో కూడా ఏదైనా అకేషన్లో కట్టుకోవాలంటే ఎంత బాగుందో చూడండి శారీ, బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఇవి ఫైవ్ థౌజండ్ చేంజ్లో ఉన్నాయి. మీకు మామూలుగా ఈ హ్యాండ్లూమ్ శారీస్ స్టార్ట్ అయ్యేదే మీకు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు మనం five thousand range వరకు.
Five thousand two sixty six వస్తుంది.
ఇవైతే చాలా చాలా బాగున్నాయి శారీస్.
నెక్స్ట్ వచ్చి సేమ్ ఆర్ని కుప్పడంలో మనకు మిడిల్ అంతా ప్లెయిన్ చూసాం, ఇది అంతా మనకి మైక్రో చెక్స్ వస్తుంది, చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
అచ్చా, చెక్స్ వస్తుంది ఇందులో, గోల్డ్ చెక్స్ తోటి
అండ్ వీటిలో కూడా మనకి కలర్ కాంబినేషన్ డిఫరెంట్ ఉంటాయి. ఇప్పుడు దీంట్లో వచ్చిన కలర్ కాంబినేషన్ దీంట్లో రావు మళ్ళీ, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్.
హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఒక మాటలో చెప్పాలంటే కొంచెం మాధవరం పట్టు శారీస్ లా ఉన్నాయి, చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. ఈ రేటు కూడా చాలా రీజనబుల్గా మనకి వస్తున్నాయి. మీరు కావాలనుకునేవారు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ శారీ ప్రైస్ వచ్చి five thousand eight hundred and eighty six rupees ఉంది.
Five thousand eighty six, ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలు మాత్రమే.
Eight hundred and eighty six rupees ఉంది
అది <laughs> చాలా బాగున్నాయమ్మా చీరలు.
హోల్సేల్ ప్రైస్. ఇదే మీకు మార్కెట్లో ట్వెల్వ్ థౌసండ్ థర్టీన్ థౌసండ్ పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేసరికి అక్కడికే సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ వరకు ఇస్తున్నారు. మనం అట్లా డిస్కౌంట్లు ఆఫర్లు అవి ఏం రన్ చేయకుండా హోల్సేల్ జెన్యున్ ప్రైస్ వాళ్ళకి జనాలకి ఏంటంటే ఎవరు వచ్చినా, మీరు వచ్చినా, పెద్దవాళ్ళు వచ్చినా, చిన్నపిల్లలు వచ్చినా ఒకటే ప్రైస్ రావాలి.
ఏముండవు, మొత్తం హోల్సేల్ ధర.
అది మన కాన్సెప్ట్.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ ఇదైతే,
ఇదిగో మంచి కలర్ కాంబినేషన్స్
Bright colour combination అండి, bright.
మంచి కదా, మంచి రాయల్ బ్లూ, మనకు మంచి బార్డర్ తోటి చాలా బాగుంది. ఇవన్నీ కూడా నేను నాకు కుదిరినప్పుడు షూటింగ్ చేసి మీకు అందిస్తూ ఉంటాను. ఈలోగా రెగ్యులర్గా కావాలి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలంటే మీకు సునీత స్టోర్ వారిదే. సునీత చక్కగా మీకు ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేస్తారు. మీకు ఏ శారీస్ ఒక మీరు కమెంట్ కూడా పెట్టండి. ఒకవేళ రామేశ్వరి సిల్క్స్ నుంచి ఇంకా ఏమైనా చూడాలనుకుంటే కూడా చెప్తే వాళ్ళు చక్కగా వీడియోలో చూపిస్తారు. ఏ ఏ టైంకి అప్లోడ్ అవుతుంది యూట్యూబ్లో?
Around eleven eleven thirty ఒకటి అలా
daily లెవెన్ ట్వెల్వ్ నుంచి అప్లోడ్ అవుతూనే ఉంటుంది. డైలీ వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటుంది,
స్టార్ట్ అవుతుంది ప్రతిరోజు కూడా.
ప్రతిరోజు కూడా.
ప్రతిరోజు అప్లోడ్ అవుతుంది.
అచ్చా, లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో వీడియో అప్లోడ్ అవుతుందండి. రామేశ్వరం నుంచి వచ్చే అన్ని శారీస్ మీకు అలా రోజు అప్డేట్స్ ఇస్తూనే ఉంటారు. మీరు అలా చూసి కూడా బుక్ చేసుకోవచ్చు. లేదంటే ఇన్స్టా పేజ్ కూడా ఉంది. ఇన్స్టా ఈ రెండు కూడా నాకు ఇవ్వండి, నేను డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతాను, మీరు అలా ఫాలో అవ్వచ్చు. రామేశ్వరి సిల్క్స్ హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో ఉందండి. రామేశ్వరి సిల్క్స్కి మన సబ్స్క్రైబర్లలో చాలామంది వచ్చేది నేను వీళ్ళతో మాట్లాడినప్పుడు నాకు చెప్పారు. ఎక్కువగా పెళ్ళిళ్ళ వాళ్ళు పెళ్ళికి కావాల్సిన పట్టు చీరలతో పాటు పెట్టుబడి చీరలు బాగా తీసుకుంటున్నారట. నెక్స్ట్ శారీ బిజినెస్ చేసేవారు కూడా చాలామంది కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు మీకు ఒకటి కావాలన్నా కూడా మీరు ఈ స్టోర్ని విజిట్ చేసి మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు. అంటే డైలీ వేర్ కూడా మీకు నాలుగైదు కావాలనుకోండి, రామేశ్వరికి వచ్చేస్తే మీకు మినిమం బడ్జెట్లో వస్తాయి. అంటే మీరు బయట తీసుకునే దానికి ఇక్కడికి ఏంటంటే థర్టీ టు ఫార్టీ డిస్కౌంట్ దాకా మీకు చేంజ్ వస్తుంది, ఆల్మోస్ట్ అంత పర్సంటేజ్ డిఫరెంట్ ఉంటుంది. అందుచేత ఏంటంటే మీరు బల్క్గా ఏమైనా ఒక నాలుగైదు చీరలు అనుకున్నాం అలా అనుకుంటే హాయిగా మీరు రామేశ్వరి సిల్క్స్కి వచ్చేయచ్చు. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో ఉందండి.
That too single piece in wholesale price.
అదే అది అది చాలా బాగా నచ్చింది నాకైతే. ఒక్కటి తీసుకున్నా కూడా మనకి హోల్సేల్ ధరలో ఇస్తారు. ఇప్పుడు ఇవి ఇంత తగ్గింది కదా, అరే ఇంత తక్కువకి వచ్చింది మనకి ఇవ్వరేమో అని అనుకోవాల్సిన అవసరం లేదండి. మీరు వీడియో కాల్ చేయండి, ఒక్క చీర కూడా ఇస్తారు. ఎందుకంటే మనం ఫైవ్ థౌజండ్ లోపల ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ చూపించాం, అవన్నీ కూడా మనకి థర్టీ పర్సెంట్ దాకా ఆల్మోస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇవి మనకి మూడు వేల ఏడు వందల రేంజ్ నుంచే స్టార్ట్ అయ్యాయి. సూపర్ ఉన్నాయండి శారీస్. మీరు శుభకార్య నిమిత్తం కావాలంటే ఒక్కటి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ కుప్పడం పైతరి వీవింగ్ స్టైల్కి వచ్చి
ప్యూర్ కంచి కుప్పడం ఇది, పట్టు బై పట్టు. కింది సైడ్ అంటే మనకి లెంత్ బార్డర్ వస్తుంది పైతాని స్టైల్లో, అండ్ పైన బార్డర్ వచ్చి షార్ట్ బార్డర్ వచ్చింది.
చాలా బాగున్నాయండి ఇవి కూడా.
కంప్లీట్ హ్యాండ్లూమ్ వస్తుంది ఇది. అండ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు.
ఇది మాకు ఇంకా చీర క్వాలిటీ గురించి అడగక్కర్లేదు దీపక్, ఇంకా బాగున్నాయి.
క్వాలిటీ మెయిన్, తర్వాత ధర seven thousand one hundred and eighty six rupees ఉంది.
ధర చెప్పాలి నువ్వు. ఎంత?
Seven thousand one hundred and eighty six ఆ రేంజ్ వరకు వస్తుంది.
seven. ఇవి మనకి నైన్ ఆ రేంజ్ వరకు కూడా నడుస్తుంది. అవును, చాలా బాగున్నాయండి శారీస్.
ఇదిగోండి
హోల్సేల్ ధరలో మనకు వచ్చేవి ఇవన్నీ కూడా.
హోల్సేల్. ఇదంతా మనకి డిఫరెంట్ కాన్సెప్ట్.
అవును,
వీటిలో
ఇదైతే చాలా చాలా బాగుంది. మన మంగళ సారీ వెంకటగిరి పట్టు చీర లుక్లో ఉంది ఇది కదా.
స్టైల్లో మన కంచి కుప్పడం వచ్చింది,
ఇవి కంచి కుప్పడాలు, మనకి హ్యాండ్లూమ్ వస్తాయండి.
కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది.
నెక్స్ట్
అండ్ దీంట్లో నెక్స్ట్ ప్యాటర్న్ ఇది కంచి కుప్పడంలో మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, టిష్యూ బై టిష్యూతో
లైక్ పట్టు చీర లాగా
లైక్ ప్యూర్ పట్టు, ప్యూర్ Handloom,
చాలా.
Light weight
light weight వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ ఉంది చూడండి మీరు.
అచ్చా,
మిడిల్ పార్ట్ అంతా మనకి చెక్స్, మల్టీ చెక్స్ వస్తుంది, టూ థ్రెడ్ కాంట్రాస్ట్ అండ్ జరీతో,
ఓ బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు, రిచ్
రిచ్ పళ్ళు and contrast blouse.
Contrast blouse. ఎంతవరకు ఉండొచ్చు?
ఈ శారీ ప్రైస్ వచ్చి eight thousand one hundred and thirty six ఉంది.
ఇంచుమించు ఐదు వేలు తగ్గిందండి. ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే నేను ఆల్రెడీ ఒకటి కొన్నాను, అందుకోసం. వేరే చోట కొన్నాను అనుకో.
రామేశ్వరిలో కొంటే అయిపోతుండే కదా ఫైవ్ థౌజండ్ సేవ్.
నిజంగా మంచి ధర. పెళ్ళిళ్ళకి హాయిగా ఇలా వెళ్ళిపోవచ్చు. అంటే మరీ కంచిపట్టు మేము మొయ్యలేము అనుకునేవారు దీనికి వెళ్ళిపోవచ్చు.
ఇదిగోండి లైట్ వెయిట్ కానీ వీటిలో
light weight అనుకునే వాళ్ళు ఇది
ఆ కలర్ కూడా చాలా బాగుంది,
కలర్ కాంబినేషన్స్,
ఇది కూడా బాగుంది. అన్నీ హోల్సేల్ ధరలోనండి మనకి శారీస్. ఇది కొంచెం టిష్యూ యాడ్ అవుతుంది,
ఈ tissue by tissue వస్తుంది pure.
tissue by tissue.
And next వచ్చి కంచి కుప్పడంలోనే ఆల్ ఓవర్ ప్యాటర్న్ ఇది,
మిడిల్లో బ్రొకెట్ స్టైల్ మొత్తం అంతా కూడా వీవింగ్.
బ్రోకెట్ స్టైల్ వస్తుంది, లైట్ వెయిట్ కంచి చెప్పచ్చు,
సిల్వర్ జరీ మొత్తం
సిల్వర్ జరీ కాన్సెప్ట్తోనే. అండ్ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా రేర్గా.
ఇది చాలా బాగుంది, <laughs> చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి, త్రీ కూడా మనకి different colour combination. And price range వచ్చేసరికి ten thousand one hundred and fifty six rupees. ఇదిగోండి
ఇంకా మనం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లోకి వచ్చేస్తామండి.
ఇదిగోండి
దీని మీద కూడా మనకి డిఫరెన్స్ ఉంటుంది.
మంచి కలర్ కాంబినేషన్,
సో మీకు నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. హ్యాండ్లూమ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్
దీంట్లో కలర్ కాంబినేషన్
ఇవి. ఒకవేళ ఒక ఐదారు కావాలి అని అంటే దొరుకుతాయి.
దొరుకుతాయి దొరుకుతాయి మనకి,
ఓకే, మనకి ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. మనకి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. శారీ బిజినెస్ వారు కూడా మీరు ఇలా తీసుకెళ్ళచ్చు. మీకు కొంత మంచి మార్జిన్ కూడా మిగులుతుంది. క్వాలిటీ కూడా వీళ్ళ దగ్గర చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి, మీతో చక్కగా మాట్లాడి అన్నీ ఓకే చేసుకున్నాక ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు హ్యాపీగా.
నెక్స్ట్ శారీ, ఎందుకంటే వెంకటగిరి ఎందుకు చూపించమని అడిగానంటే, మేము మామూలుగా అబ్బాయి మాకేమో కంచి కుప్పడాలును మంగళగిరి చూపిద్దాం అనుకున్నాడట.
నెక్స్ట్ వచ్చి మనం వెంకటగిరి దాని ఒకటి మిక్స్
మేడం తన సునీత్ ఏంటంటే మీకు వెంకటగిరి కూడా చూపిస్తారన్నారు.
నేను చెప్పేశాను Venkatagiri
మరి వెంకటగిరి కూడా ఎంత ఉందో రేట్ తెలుసుకుంటే బాగుంటుందని.
ఇది వచ్చి లైట్ వెయిట్ వెంకటగిరిలో వస్తుంది.
లైట్ వెయిట్ పట్టు, వెంకటగిరి ప్యూర్ పట్టు.
మిడిల్ అంతా మనకి సిల్వర్ గోల్డ్ జరీతో కాంబినేషన్తో బూటీస్ వస్తుంది. అండ్ బార్డర్స్ కూడా చూడండి, కింద సైడ్ లెంత్ బార్డర్, పైన వచ్చి షార్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, contrast blouse, pure handloom ఇది.
pure handloom saris
అవును, తెలిసిపోతుందమ్మా, క్లాత్ ముట్టుకుంటే
ఇది కూడా మార్కెట్లో రచ్చ రచ్చ
cloth
తెలిసిపోతుంది.
విధ విధంగా అమ్ముతున్నారు సేల్స్ అనేది.
అవును,
ఏంటంటే ఆఫర్లు అని ట్వెల్వ్ థౌజండ్ అని థర్టీన్ థౌజండ్ అని అలాగా అండి. నా యాక్చువల్లీ ప్రైస్ హోల్సేల్లో మీకు మ్యానుఫ్యాక్చర్ నుంచి దగ్గరగా వస్తే six thousand three thirty six.
ఇంకేం చెప్పాలి?
వెంకటగిరి పట్టు అండి, ఎంత బాగుంది. ఇంతవరకు మీకు లేదు అని అనుకుంటే మీరు తీసుకోవచ్చు, మంచి ధరలో వచ్చింది. అసలు ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగున్నాయి.
దీంట్లో అయితే ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇలా వెంకటగిరి మాత్రమే కాకుండా ఇలా హ్యాండ్లూమ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
హ్యాండ్లూమ్ కాటన్ అయితే మనకి three hundred rupees last time వీడియోలో చూపించినాం కదా మనం, కంచి కాటన్ అవి చూపించినాం.
అవును,
బిలో అయితే మనకి three fifty three hundred rupees నుంచి స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది పెట్టు పెట్టుబడికి సంబంధించి
స్టార్ట్ అవుతాయి. మనం ఏమన్నా పెద్దవాళ్ళకి పెట్టుకోవాలంటే మనకి ఇలాగా గద్వాల్ కాటన్ నుంచి స్టార్ట్ చేసి వెంకటగిరి కాటను, చీరాల కాటను అలా అన్నీ కూడా మనకు వస్తాయండి. మీరు అంటే శుభకార్యం నిమిత్తం వస్తే మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే పట్టు చీరలు కూడా ఇలాగే thirty to forty percent difference అనేది మీకు కనిపిస్తుంది. ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా కొనుక్కొని పెడతారు దీపక్ అన్నట్టుగా, అంతే కదా.
కంపల్సరీ అంతే.
ఊరికి విజిట్ చేసి కూడా వెళ్ళిపోరు. సో బాగున్నాయి సునీత, అన్నీ బాగున్నాయి. ఇవి కూడా ఏంటంటేనమ్మా క్లాత్ కూడా చాలా బాగుంది, ప్రతిదీ కూడా ప్యూర్ తెలుస్తుంది.
Thank you ma'am. Pure item, that too మనకి సింగిల్ పీస్ అయినా హోల్సేల్ ప్రైస్, ఒకటైనా wholesale price.
ఒక్కటైనా కూడా మీరు ఇస్తారు, అదొకటి మనకి చక్కటి హామీ అండి. అరే ఇంత తక్కువ ఉంది మనకి ఒకటి ఇవ్వరేమో అని అనుకోవాల్సిన అవసరమే లేదు. ఒక్క చీర కావాలన్నా కూడా మీకు ఇస్తారు. రామేశ్వరి సిల్క్స్లో ఏంటంటే నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అన్నీ కూడా ఏ చీర తీసుకున్నా మీకు మార్కెట్కి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా డిఫరెన్స్ అనేది మీకు కనిపిస్తుంది. అంటే అంత తక్కువకు వస్తుంది. ఇంక ఇక్కడ డిస్కౌంట్ లాంటివి ఉండవు, అడగద్దు కూడా, ఎందుకంటే ఇప్పటికే రేటు చాలా తక్కువ కదా. సో పెళ్ళిళ్ళ వారు, శారీ బిజినెస్ వారు, ఆ తర్వాత ఏంటంటే సింగిల్గా కావాలనుకునేవారు కూడా మీరు ఇక్కడ హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you Sunitha, thank
Thank
Thank you ma'am, thank
you Deepak,
you madam.
you so much.
thank you so much అండి.